ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎప్పుడు చూసినా సరే రైతు వ్యతిరేకంగానే ఉంటుంది ఎల్లనూరు పుట్నూరు మండలాల్లో పప్పు శనగ అనేది ప్రధానమైన ప్రధానమైన పంట అది కూడా వానలు వచ్చినాక వస్తుంది వానలు అయిపోయి ఎండ ఎండి తన తర్వాత విత్తనం వేసుకునే కూడా వీలు కాదు దీపావళికే చెట్టు మొలసల్లా దీపావళి అయిపోయి వారం పది రోజులు అయినప్పటి కూడా ఇత్తనం వాళ్ళు కూడా లేరు ఇక్కడ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారంట రిజిస్ట్రేషన్ పేరుతో డ్రామాలు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది ఈ ప్రభుత్వం ఆ డ్రామాలు కట్టి పెట్టాల ఇప్పుడే ఏపీ సీసీలతో మాట్లాడినాం కనీసం ఈ జిల్లా నుంచి కానీ మండలం నుంచి గాని శనగ విత్తనాలు కావాలి ఇండియన్ కూడా పోలేదు అంటే ఇండియన్ కూడా పంపలేనంత బిజీగా వీళ్ళు ఉన్నారేమో నాకేం అర్థం కావడం లే రైతులు తుఫాన్తో చెట్లు చచ్చిపోయినాయి చెట్లు చచ్చిపోయినాయి మొక్కజొన్నకు మద్దతు ధర లేదు చాలా ఇబ్బందులు రైతు అప్పుల్లో మునిగిపోతా ఉంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి మా దగ్గర దేనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మాకు అర్థం కాదు బయట ఆరు వేల రూపాయలు ఆరు ఆరు రెండుకు వస్తా ఉంటే ఇతరం వీళ్ళు ఐదు ఎనిమిదికి అమ్ముతారంట కనుక చాలా హెచ్చరిక చేస్తా ఉన్నాం కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారు చెప్తా ఉన్నాం అగ్రికల్చర్ జేడీ గారు చెప్తారు మొహం చాటేస్తే జేడీ గారు మొహం చాటేస్తే లాభం లేదు ఎందుకంటే మరి మీరు మీ ఆఫీస్ దగ్గర అన్ని కార్యక్రమాలు చేసినా పని మాకు కల్పించదని కోరుతా ఉన్నాం రిజిస్ట్రేషన్లు కాదు మాకు విత్తనం కావాలా నేను వీలైన త్వరలో అని చెప్పడం మీరు చెప్పేట్లుగానే రెండు రోజుల లోపల విత్తనం రైతు పొలం లేకపోవాలా పొలం లేకపోకపోతే ఈ రోజు ప్రశాంతంగా రైతుపరంగా రైతు ధర్మంగా వచ్చి న్యాయంగా అడిగినాం ఇక్కడ అట్లా కాకుండా రైతుకు కోపం వస్తే ఎట్లా ఉంటుందో రైతు బాధ వస్తే ఎట్లా ఉంటుందో అసలుకి రైతు పక్షపాతి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్న వైఎస్ఆర్ సిపి కార్యకర్త సంగతి మీకు తెలియదు మీకు ఆ తెలుసుకునే ధైర్యం చేయొద్దండి అనే విషయాన్ని నేను కోరుకుంటూ తక్షణం మీరు నాటకాలు కట్టి పెట్టి విత్తనం శనగ విత్తనం ఇవ్వాలా నష్టపోయే రైతులకి నష్టపరిహారం కట్టిమ్మని డిమాండ్ చేస్తా ఉన్నాం జై జగన్